రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగు ముంబైలోని దాదర్ రైల్వే స్టేషన్ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలు అయినా కూడా దాదర్ స్టేషన్లో ప్రయాణికులు బిజీగానే ఉన్నారు అయితే సావంతవాడి వెళ్లే తుతారీ ఎక్స్ప్రెస్ కోసం పదకొండవ నంబర్ ప్లాట్ఫామ్ పై ప్రయాణికులు చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు తుతారీ ఎక్స్ప్రెస్ రావడంతో ప్రయాణికులు వేగంగా ఎక్కేందుకు ప్రయత్నం చేస్తున్నారు అంతా గోలగోలగా ఉంది సరిగ్గా ఆ సమయంలోనే ట్రాలీ సూట్ కేసును బలంగా లాక్కెళ్తున్నారు ఇద్దరు యువకులు వారిని పెట్రోలింగ్ డ్యూటీలో ఉన్న ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ సంతోష్ కుమార్ పోలీస్ కానిస్టేబుల్ మాధవ్ చూశారు ఆ ట్రైన్ లోకి సూట్ కేసు ఎక్కించేందుకు బలవంతంగా పైకెత్తుతున్నారు కానీ వారి వల్ల కావడం లేదు మామూలుగా సూట్ కేసు మోయలనంత బరువైతే ఉండదు అది కూడా ఇద్దరు యువకులు మోయలేకపోతున్నారు దీంతో ఆ ఇద్దరి మీద అనుమానం వచ్చిన పోలీసులు అందులో ఏముందని అడిగారు సడన్ గా ఇద్దరు పోలీసులను చూడగానే కంగారు పడ్డారు చివరకు ఓపెన్ చేయమని గట్టిగా అడగడంతో బ్యాగ్ జిప్ తెరిచారు అంతే అందులో మృతదేహాన్ని కుక్కారు తల పైభాగం వైపు ఉంది తల మీద తీవ్రమైన గాయాలున్నాయి బ్యాగ్ నిండా రక్తమే దీంతో బ్యాగ్ జిప్పు వేసి తమతో రావాలని వారిని పట్టుకున్నారు ఇద్దరు కానిస్టేబుల్లు కానీ వారిలో ఒకడు వేగంగా పారిపోయాడు దీంతో ఇద్దరు కానిస్టేబుల్లు ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకుని ఇతర పోలీసులకు ఫోన్ చేశారు వాళ్ళు వచ్చి ఆ యువకుడిని నదుపులకు తీసుకున్నారు ఆ మృతదేహం ఉన్న సూట్ కేసును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఆ తర్వాత పైదని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అయితే నిందితుడు బదిరుడు అంటే మోగా చెవిటి అనమాట దీంతో పోలీసులు అతను విచారించలేకపోయారు మొదట తనకు మాటలు రావని సైగ చేస్తే పోలీసులు నమ్మలేదు రెండు తన్నారు కానీ నిజంగానే రావని పోలీసులకు దండం పెట్టి తన ఐడిని చూపించాడు అప్పుడు కానీ పోలీసులకు నిజం బోధపడలేదు ఎందుకంటే హత్య చేసి ఏకంగా రైల్వే స్టేషన్లోనే మృతదేహంతో దొరకడంతో అతన్ని నమ్మలేదు పోలీసులు ఎలా విచారణ చేయాలో పోలీసులకు అర్థం కాలేదు దీంతో సైగల భాష తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని వతకడం మొదలు పెట్టారు మొత్తానికి సాధన విద్యాలయానికి వెళ్ళాలనుకున్నారు అక్కడ టీచర్ల సాయం తీసుకోవాలి అనుకున్నారు దీంతో పోలీస్ టీం వెళ్లడం మొదలుపెట్టింది ఆ సమయంలోనే వీరి పోలీస్ వాహనాన్ని తనిఖీల బృందం ఆపింది అక్కడే ఉన్న పోలీస్ అధికారి రాజేష్ సాత్పుతే వారిని గమనించారు ఇంత రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు దీంతో మృతదేహం తాలూకు కేసు గురించి చెప్పారు హంతకుడు బదిరుడు చెవులు వినపడవు మాటలు రావు సాధన స్కూల్కి వెళుతున్నామన్నారు దీంతో పోలీసు రాజేష్ ఓ సలహా ఇచ్చారు అక్కడ ఇప్పుడు ఎవరు ఉండరు మా అబ్బాయి కూడా అక్కడే చదువుతున్నాడు చాలా తెలివైన కుర్రాడు మీకు సాయం చేస్తాడు నేను చెబుతానన్నారు ఆయన దీంతో ఆ మరునాడు ఉదయమే రాజేష్ ఇంటికి వెళ్ళిన పోలీసులు అతని కొడుకు గౌరవను స్టేషన్కి తీసుకొచ్చారు అయితే పోలీసులు గౌరవ తండ్రి సాయంతో హంతకుడిని ప్రశ్నించే విధానంపై ట్రైనింగ్ ఇచ్చారు ప్రశ్నలను ఆర్డర్లో రాసిచ్చారు ఇలానే అడగమని కోరారు ఆ బద్రుడి సైకిల్ రికార్డ్ చేయటం మొదలు పెట్టారు చాలాసేపటికి అసలైన విషయం చెప్పినట్లు గౌరవ పోలీసులకు చెప్పాడు నిందితుడి పేరు జై చావ్దా అతని జేబులోని ఐడి కార్డు సాయంతో గుర్తించిన పోలీసులకు గౌరవ్ తన కమ్యూనికేషన్ స్కిల్స్ తో సంచలన విషయాలు బయట పెట్టాడు మొత్తం కథను గౌరవ్ నిందితుడు జై చెప్పిన వివరాలను పోలీసులకు రాసిచ్చాడు పదవ తరగతి పూర్తి చేసిన గౌరవ్ టాలెంట్ చూసి పోలీసులే షాక్ అయ్యారు హత్యకు గురైన వ్యక్తి పేరు అర్షద్ అలీ షేక్ వయసు ముప్పై ఏళ్ళు శాంటాక్రూజ్ ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు ఇతను కూడా బదిరుడే ఇతనికి పెళ్ళయింది భార్య ఇద్దరు పిల్లలున్నారు అయితే అర్షద్ రుక్సానాలది ప్రేమ వివాహం ఇద్దరు కూడా ప్రేమించుకొని పెద్దలను ఒప్పించుకొని మరి పెళ్లి చేసుకున్నారు రుక్సానా కూడా మాటలు రావు కానీ ప్రేమ ద్వారా ఒకటయ్యారు వారి జీవితం సంతోషంగానే సాగుతోంది ఎలాంటి ఆర్థిక సమస్యలు కూడా లేవు అయితే బద్రల వాట్సాప్ గ్రూప్ లో అర్షద్ కూడా చాలా రోజుల నుంచి ఉన్నాడు తాను కూడా పైదుని ప్రాంతంలో ఉంటున్నానని అర్షద్ చెప్పాడు దీంతో మా ఇంటికి రావాలని జై చౌడా అతని ఇన్వైట్ చేశాడు సరేనన్నాడు అర్షద్ ఇక ఈ జై చాలా రిచ్ అతని తండ్రి వ్యాపారి దీంతో అర్షద్ అతని మంచితనం చూసి ఆశ్చర్యపోయాడు అంత డబ్బున్న వ్యక్తి కూడా చాలా సింపుల్ గా ఉన్నాడు మంచి మనిషి అని మురిసిపోయాడు అయితే తన ఇంట్లో పిల్లల పుట్టిన రోజులకు ఇతర పండుగలకు జైని ఆహ్వానించాడు అర్షద్ అతనితో పాటు జై క్లోజ్ ఫ్రెండ్ అయినా శివజితులను కూడా ఇన్వైట్ చేశాడు అలా ఫ్యామిలీస్తో కూడా దగ్గర అయ్యారు అయితే వస్తువు పోతూ ఉన్న సమయంలో ఈ జైకి అర్షద్ భార్య రొక్సానాకి చూపులు కలిశాయి ఆ తర్వాత సైగల ద్వారా ఒకటయ్యారు వారి మధ్య అక్రమందం మొదలైంది అయితే రొక్సానాకు ఖరీదైన యాపిల్ ఫోన్ కొనిపెట్టాడు జై కానీ భర్త కనిపించకుండా ఆ ఫోన్ని దాచిపెట్టుకునేది ఓ రోజున ఆ ఫోన్ను చూశాడు భర్త ఎక్కడిదని నిలదీశాడు మా అన్న దుబాయ్ నుంచి తెచ్చాడని సైగ చేసి చెప్పింది మరి నాకెందుకు చెప్పలేదని గొడవ పెట్టుకున్నాడు కానీ అర్షద్కు అనుమానం కలిగింది భార్య ప్రవర్తన మీద అనుమానం వచ్చి నెగా పెట్టాడు ఆ ఫోన్లో జైతో చాటింగ్ చేసినట్లు గుర్తించి భార్య మీద చేయి చేసుకున్నాడు గొడవలు కూడా జరిగాయి జైకి కూడా వార్నింగ్ ఇచ్చాడు అర్షద్ కానీ మా మధ్య ఎలాంటి సంబంధం లేదని చెప్పాడు జై అయినా సరే అర్షద్ నమ్మలేదు మా ఇంటివైపు రావద్దని హెచ్చరించాడు అయితే రొక్సానా మాత్రం నాకు నువ్వే కావాలని ప్రీడి జైని కోరుకుంది అర్షద్ నిఘా పెట్టడంతో రుక్సానా బయటకు రావడం కూడా కష్టమైపోయింది దీంతో చంపేయాలనుకున్నారు రుక్సానా జై మోగ సైగలతోనే హత్యకు ప్లాన్ చేశారు దీంతో ఆర్థిక సాయం చేస్తామని చెప్పి తన ప్రాణ స్నేహితుడు శివజిత్ హెల్ప్ అడిగారు అందుకతను సరేనన్నాడు మరోవైపు రొక్సానా కూడా నా భర్తను చంపి మృతదేహం మాయం చేస్తే నీ దగ్గరకు వచ్చేస్తానని హామీ ఇచ్చింది రొక్సానా కోసం హత్యకు తెగించాడు జై అయితే అర్షత్ కు మద్యం అలవాటు ఉంది దీంతో ఖరీదైన మద్యం తెచ్చానని పార్టీ కోసం రమ్మని శివజిత్ రూముకి పిలిచాడు అక్కడే జై కూడా ఉన్నాడు వాస్తవంగా ఈ జై శివజిత్తోనే ఎక్కువగా గడుపుతూ ఉంటాడు తనకు సొంత ఇల్లు ఉన్నా కూడా తన మనసుకు నచ్చిన శివజిత్తోనే తోనే ఎక్కువగా గడుపుతూ ఉంటాడు ఇక చాలా సార్లు మద్యం పార్టీలు ముగ్గురు కలిసి చేసుకున్నారు అయితే కొన్నిసార్లు హర్షద్ ను పార్టీ పేరుతో పిలిచేవారు ఈ అర్షద్ ఎప్పుడైతే శివజిత్ తుముఖ వచ్చేవాడు ఆ సమయంలోనే అతని ఇంటికి వెళ్లి అర్షద్ బారితో ఎంజాయ్ చేసేవాడు జై ఇలా దొంగ తెలివితో అక్రమందం బాగానే కొనసాగించాడు అదే అనుభవంతో మద్యం అలవాటు ఉన్న అర్షద్ పార్టీ అనగానే వచ్చేశాడు దీంతో ఫుల్గా మద్యం తాగిన తర్వాత అర్షద్ మద్దెకగానే వ్యూహాత్మకంగా వెనుక నుంచి వచ్చిన జై ఐరన్ రాడ్తో అర్షద్ తల మీద పదే పదే బాదాడు అంతే తల పగిలి అక్కడికక్కడే చనిపోయాడు అర్షద్ ఆ తర్వాత మృతదేహాన్ని కొంకణ్లో పడేయాలనుకున్నారు మృతదేహాన్ని పెద్ద సూట్ కేసులో కుక్కారు ఆ తర్వాత క్యాబ్ మాట్లాడుకుని కొంకణ్ స్టేషన్కి వచ్చారు నిందితులు జై శివజేత్ అయితే జనాలు ఎక్కువగా రద్దీగా ఉండే దాదర్ స్టేషన్కు వెళ్లాలనేది ప్లాన్ ముందస్తు ప్లాన్ ప్రకారం స్టేషన్కి వచ్చారు కానీ అర్షద్ అరవై ఎనిమిది కిలోల బరువు ఉండడంతో అతన్ని స్టేషన్లోకి తీసుకెళ్లడమే కష్టమైంది ఇక రైల్లో ఎక్కించడం వారి వల్ల కాలేదు తెగ కష్టపడుతూ ఉండగా పోలీసులు వారి బాధ చూసి దగ్గరకు వచ్చారు అలా చిక్కిపోయారు నిందితులు ఆ తర్వాత ప్రత్యేక శివజీత్ కూడా అరెస్ట్ చేసింది లోతైన దర్యాప్తు చేయగా రుక్సానా కూడా ఈ హత్యలో పాలు పంచుకుందని తేలింది ఆమె కూడా తన భర్తను చంపితే కలిసి బ్రతుకుదామని జైకి చెప్పింది ఎందుకంటే అతను ధనవంతుడు తన జీవితం బాగుంటుందనుకుంది అరెస్ట్ చిన్న చిన్న పెయింటింగ్ లాంటి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు అలానే అతనికి ఏమి అప్పులు లేవు ఇటు వచ్చి భార్య రుక్సానా ప్రీడి మేజ్ లో పడి ఏకంగా కుటుంబాన్ని నాశనం చేసుకుంది దీంతో ఆమెను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు ఐరన్ రాడ్ తో పాటు చివరిగా జైలు నుంచి అరెస్ట్కి వెళ్ళిన ఫోన్ కాల్ తో పాటు ఇతర ఆధారాలు కూడా సేకరించారు అయితే భద్రలకు వాట్సాప్ గ్రూప్ ఉంది దాంట్లో ఫారినర్స్ కూడా ఉన్నారు హత్యకు ముందు వాట్సప్ లో బెల్జియం నుంచి ఓ యువకుడు ఎలా చంపాలో ఐడియా కూడా ఇచ్చాడని గుర్తించారు ఇక భద్రలను విచారించేందుకు సహాయపడ్డ గౌరవను పోలీసు ఉన్నతాధికారులు ప్రశంసా పత్రం అందించి సత్కరించారు అతని తండ్రి కూడా కొడుకుకు విచారణ ఎలా చేయాలో తర్ఫీదు మరీ సాయం చేశాడు దీంతో తండ్రి కొడుకులను మీడియా ముఖంగా సత్కరించారు ఉన్నతాధికారులు ఇప్పుడు ముగ్గురు జైల్లో ఉన్నారు ఎటొచ్చి అర్షద్ ఇద్దరు బిడ్డలే అనాథలయ్యారు మరి హంతకులను ఏం చేయాలి ద్వారా తెలియజేయండి ఈడీ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉంది అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి